Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరందరూ బాగున్నారని, మీ ఆత్మీయ జీవితంలో దినదినం అభివృద్ధి చెందుతున్నారని నేను మనసారా ఆశిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం. నేను నీకు సహాయం చేసేదను, నేను నీకు సహాయం చేసేదను. చాలాసార్లు మనకి అనిపిస్తూ ఉంటుంది, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు, నాకంటూ ఒక అండ లేదు, నాకంటూ ఒక నీడ లేదు, నాకంటూ ఏదైనా ఆపద కలిగినప్పుడు సహాయం చేసేవారు అంటూ ఎవరూ లేరు అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు మనకిస్తున్న చక్కని వాగ్దానం ఏంటంటే, నేనే నీ సహాయం చేస్తాను. ఒక మనిషి కాదు నీ సహాయం చేసే, సాక్షాత్తు దేవాతి దేవుడే మనకు సహాయం చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు చెప్పిన ఏ మాట కూడా దేవుడు నిరర్ధకం చేసేవాడు కాదు. దేవుడు నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చేవాడు. ఎప్పుడైనా నెరవేరుస్తాడు అంటే, ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం దేవుని ముందు అడిగినప్పుడు, దేవుని ముందు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. కనుక ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరునట్లుగా దీన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఒక మనిషి సహాయం మనకి ఎంతవరకు ఉంటుందో తెలియదు, కానీ దేవుని సహాయం మాత్రం మన జీవితకాలం ఉంటుంది. కనుక దేవుని సహాయాన్ని వేడుకుందాం. ఆయన సహాయం చేస్తాను అంటున్నాడు కాబట్టి దేవుని మాట నమ్ముదాం. ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. మంచిది, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల వేళ ప్రభా, ఈ వాగ్దానం ద్వారా మాతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఒక మనిషి సహాయం మాకు ఎంతకాలం ఉంటుందో తెలియదు, కానీ ప్రభా నువ్వు సహాయపడితే మాత్రం అది జీవితకాలం మాతోనే ఉంటుంది. కనుక ప్రభా, ఈ సహాయం నీ ఉదయకాల వేళ అర్థిస్తుండగా మీరు మీ కృపను అనుగ్రహించండి. నీ సహాయం మా మీద ఉంచండి దేవా. నీవే సహాయపడ ఎవరినో మేము అడగట్లేదు, కానీ ప్రభా ఈ ఉదయకాల వేళ నీ సహాయాన్ని మేము వేడు వేడుకొనిచుండగా ప్రభా మీ కృపను అనుగ్రహించండి. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేర్చే సహాయం అనుగ్రహించమని, మేము చేస్తున్న పని పాటలో కూడా నీవే తోడుగా ఉండి కృపను అనుగ్రహించండి. ఈరోజు ఉదయకాలం మొదలుకొని ప్రభా మరలా రాత్రి మా పడకకు చేరేంత వరకు నీ కృపను అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, మీ అందరికి హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.